వెన్నెముకలో కండరాలను క్రమంగా బలహీనపరిచి కదలికలతో పాటు శ్వాస ప్రక్రియకు ఇబ్బంది కలిగించే జన్యుపరమైన రుగ్మత స్పైనల్ మస్కులర్ అట్రోఫీ S M A నివారణ ఔషధానికి సంబంధించి దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ ఔషధాన్ని పొరుగు దేశాలైన పాకిస్తాన్, చైనాలకు చౌక ధరకే సరఫరా చేయగలుగుతున్నప్పుడు భారత్లోనూ తక్కువ ధరకే అందుబాటులో ఉంచగలరా అని సుప్రీంకోర్టు ఆరా తీసింది. ఈ విషయమై సమాధానం ఇవ్వాలని ప్రధాన న్యాయమూర్తి justice Sanjiv Khanna, justice Sanjay Kumar, justice K V విశ్వనాథన్తో కూడిన త్రిసభ్య ధర్మాసనం రిస్డిప్లామ్ ఔషధ తయారీ సంస్థ హాఫ్మన్ లారోష్ను ఆదేశించింది. ఎస్ఎంఏ బాధితురాలైన ఇరవై నాలుగేళ్ల మహిళ తరఫున దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. పాకిస్తాన్, చైనా ప్రభుత్వాల జోక్యంతో తక్కువ ధరకే ఆ దేశాల్లో రిస్డిప్లామ్ ఔషధాన్ని సంస్థ సరఫరా చేస్తోందని పిటిషనర్ తరఫు న్యాయవాది ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ఎస్ఎంఏ నివారణ ఔషధమైన రిస్డిప్లామ్ను తక్కువ ధరకే అందించేందుకు భారత ప్రభుత్వం కూడా ఔషధ సంస్థతో చర్చలు జరపాలని సూచించారు. ఈ క్రమంలోనే జన్యుపరమైన రుగ్మతతో బాధపడుతున్న వారు మన దేశంలోనూ అధికంగా ఉన్నారనే విషయాన్ని ధర్మాసనం పరిగణలోకి తీసుకుంది. తదుపరి విచారణను ఈ నెల ఎనిమిదో తేదీకి వాయిదా వేసింది. అయితే సెబా అనే ఇరవై నాలుగేళ్ల మహిళకు ఎస్ఎంఏ వ్యాధి చికిత్సకు గాను పద్దెనిమిది లక్షల రూపాయల విలువైన ఔషధాలను అందించాలంటూ కేరళ హైకోర్టు గతంలో కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే కేరళ హైకోర్టు ఉత్తర్వులపై సర్వోన్నత న్యాయస్థానం ఫిబ్రవరి ఇరవై నాలుగున స్టే విధించింది. ఈ నిలుపుదల ఉత్తర్వులు తదుపరి విచారణ తేదీ వరకు కొనసాగుతాయని సర్వోన్నత న్యాయస్థానం తాజాగా పేర్కొంది. ఇతర మార్గాల ద్వారా ఆర్థిక సహాయాన్ని పొందాలని, ధర తగ్గించాలనే అభ్యర్థనను ఔషధ తయారీ సంస్థకు పంపించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది.